చూసారా, బాగా దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంకంతేను కట్టేసుకోవటమే. ఎట్లా వచ్చి వాటర్ వచ్చి అంటే ఇది సిమ్లో పెడితే మాత్రమే ఇలా జరుగుతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మా ఇంట్లో ఏం కర్రీయో చెప్తాను. ఇదిగోండి బీరకాయ అన్నమాట. బీరకాయ సింగిల్ బీరకాయతోనే మనకి ఒక ఫ్యామిలీకి సరిపడా కూర ఎలా చేసుకోవాలో చెప్తాను, వినండి. అలాగే చూడండి కూడా కర్రీ ఎలా చేస్తున్నానో చూడండి. దీంట్లోకి వేరే ఐటమ్స్ ఏమొద్దు, ఓన్లీ బీరకాయ ఉంటే చాలు. అలాగే ఒక ఎర్రగడ్డ చాలు. వీటిని ఫస్ట్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాము. కట్ చేసుకుంటే మనం కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న చిన్నవి కట్ చేసుకుందాం ముక్కల. చిన్న విషయం ఏంటి అంటే వీడియోనైతే కట్ చేయొద్దు. అంటే చిన్న చిన్న సింపుల్గా ఒక ఇద్దరు ముగ్గురికి కూరలు ఎలా చేసుకోవాలో మనం ఈజీగా నేర్చుకోవచ్చు. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల డబ్బులు వస్తాయని అనుకోవద్దండి. లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో ఇంకొకరికి పాస్ అవుతుంది అన్నమాట మీ లైక్ వల్ల. అందుకోసంగా మీరు వీడియోని లైక్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాము. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఫస్ట్ మనం ఈ బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. బీరకాయ ముక్కలు అయితే ఇదిగోండి చిన్న చిన్న పీసెస్ బాగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక ఎర్రగడ్డ కట్ చేసుకున్నాము చిన్న చిన్నగా. వీటిని కూడా తిరగమాత వేసుకోవాలి కదా, అందుకోసంగా ఒక ఎర్రగడ్డని కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని కలిపి తిరగమాత వేసుకుందాము. గ్యాస్ ముట్టించుకొని బాండీలో పెట్టుకుందాము. అంటే తిరగమాత వేయాలి కాబట్టి మనం అందుకోసంగా. ఫ్రెండ్స్, ఇది దబర్లైనా వండుకోవచ్చు లేదా బాండీలైనా వండుకోవచ్చు. కానీ ఈ కూరని, బీరకాయ కూరని జస్ట్ మీడియంలోనే, మీడియం కూడా కాదు, స్లిమ్లో పెట్టి వండుకోవాలి. కంప్లీట్ కూర అయిపోయిన దాకా సిమ్లోనే పెట్టాలి కూర. అప్పుడే దాని రుచి అద్భుతంగా ఉంటుంది. కూర అయితే మళ్ళా మళ్ళా చేసుకోవాలనిపించేంత టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. సింపుల్ ట్రిక్ ఇదంతా కూడా, సింపుల్గా అయిపోయే కూరలు అన్నమాట. టేస్ట్ అయితే ఎక్కడ రాదు, అంత టేస్ట్ వస్తుంది. ఆయిల్ వేసుకున్నాం. నేనైతే 2 గంటలు వేసాను ఆయిల్. మీకు ఎంత కావాలంటే అంత, అంటే మీ ఉన్నదాన్ని బట్టి. మేము ముగ్గురు ఉంటాం కాబట్టి మా ముగ్గురికి అయితే సరిపడా.
ఆ తిరగమాత గింజలు మాత్రం అయిన తర్వాత ఆనియన్స్, మీకు ఆల్రెడీ తిరగమాత తెలుసు కదా, జస్ట్ తిరగమాతే కాబట్టి మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది తిరగమాత గింజలు. ఆనియన్స్ వేస్తున్నాను. ఈ ఆనియన్స్ని కొంచెం బాగా మనం వేగనిచ్చుకొని దీనిలో కొంచెం కరివేపాకు వేసుకొని, ఇదిగో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ బీరకాయ ముక్కలు వేసేసుకొని మగ్గేసుకుంటే అంతే చాలు. ఎర్రగడ్డలు అయితే బాగా వేగినాయి, అందుకని కొంచెం కరివేపాకు వేసేసుకుంటున్నాను. ప్రతి కూరలో కరివేపాకు వేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఖచ్చితంగా తిరగమాత అనే విషయంలో వేసుకుంటే చాలా మంచిది. టేస్ట్ కూడా కరివేపాకు వేయటం వల్ల కూడా కొన్ని కూరలు భలే టేస్ట్ వస్తాయి, నాకు తెలిసినంత వరకు మంచిగా ఉంటాయి అన్నమాట. బీరకాయ ముక్కలు వేసుకున్నాం. ఇదిగోండి బీరకాయ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసుకున్నాం కదా, ముక్కలు వేసేసాను కదా. ఇంకా దాన్ని అట్టా కలబెట్టుకొని దీనిలో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కల్లుప్పు వద్దండి, సాల్ట్ వేసుకోండి తగినంత. మీకు ఎంత అయితే ఉప్పు తింటారో అంతవరకే తినండి. కలబెట్టుకొని జస్ట్ ఇంక ఇది ఓన్లీ సిమ్ములో మాత్రమే ఉడకాలి ఫ్రెండ్స్. సిమ్ములోనే ఉండాలి కూర, హైలోకి రాకూడదు. హైలోకి వస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది కూర అంతా. అందుకని సిమ్ములోనే పెట్టి మగ్గించుకోండి. ఓకే, ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఆ ఫ్లేమ్లో ఉంచుకోండి చాలు. ఓకేనా? ఆ సిమ్ములోనే అడుగంటదు, బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇందాక మనము కూర తిరగమాత వేసాంగా, చూడలేదు కదా. ఇదండి బాగా నీరు వచ్చేసింది అనమాట. మనం నీళ్ళు వేయలేదు కానీ నీరు చూడండి ఎంత వచ్చిందో, ఫుల్గా వాటర్ అయితే వచ్చేసింది. నీళ్ళు వేయకుండానే ఆ బీరకాయలో ఉన్న వాటర్ అయితే వచ్చేసింది బయటికి. ఎట్లా వచ్చి వాటర్ వచ్చి అంటే ఇది సిమ్ములో పెడితే మాత్రమే ఇలా జరుగుతుంది అనమాట. ఇట్లాగా సిమ్ములో పెట్టి ఈ వాటర్తోనే కర్రీ ఉడికిపోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇదంతా కూడా ఆ వాటర్ అంతా పోయి అప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు మనం కారం పసుపు వేసుకోవాలి. ఈ అంతా నీరు పోవాలి కాబట్టి ఇంకా ఉడకబెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడకేసుకుందాం.
ఇలాగే చిమ్ములోనే ఆ నీరంతా పోయిందా ఉంచండి. ఒక 10 నిమిషాలు పడుతుంది. ఈ 10 నిమిషాలు అట్లాగే సిమ్లో పెట్టి మగ్గనిస్తే నీరంతా పోతుంది, బాగా దగ్గరకు వచ్చిద్ది. చూపిస్తానులే. అప్పుడు మనం కొంచెం కారం పసుపు వేసుకొని దించుకుంటే కూర అద్దిరిపోద్ది అంతే. ఓకే, నీరంతా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఓన్లీ ఆయిల్ మాత్రమే ఉందన్నమాట. మొత్తం అయిపోయింది కదా వాటరు. ఇప్పుడు దీనిలో కొంచెం కారము పసుపు వేసుకుందాము. బాగా దగ్గరికి వచ్చి ఉడికిపోయింది చూడండి, అసలు నీట్గా ఉడికిపోయింది కదా. దీనిలో కొంచెం కారము కొంచెం పసుపు వేసుకుంటే టేస్ట్ వరేవా అంటే వరేవా. కొంచెం పసుపు వేసాను. కొంచెం కారం, కారం తగినంత వేసుకోండి. ఒకవేళ మీకు మంట పుడుతుంది అనుకుంటే కొంచెం వేసుకోండి. మా గుంటూరు మిర్చి మిరపకాయలు కాబట్టి మాకు కారం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందువల్ల నేనైతే కొంచెమే వేసుకున్నాను కారం, ఒక అర స్పూనే వేసుకున్నాను నేను. సింపుల్ కర్రీ చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. జస్ట్ మీరు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఆగి గ్యాస్ కట్టేసుకోవటమేను. ఓకే, ఇంకా దగ్గరికి వచ్చి ఉంటుంది. ఓకే, చూసి కట్టేసుకుందాం ఇంకా కూర అయితే. ఓకే, బాగా దగ్గరికి వచ్చేసింది కూర. కారం ఉప్పు వేసాం కదా, బాగా దగ్గరికి వచ్చేసింది. చూసారా, బాగా దగ్గరికి వచ్చేసింది కదా. ఇంకంతేను, కట్టేసుకోవటమే. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కూర అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ కట్టేసాను. ఓకే, వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, ఓకేనా? సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకున్నాను. కూర మీరు ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ అయితే పెట్టండి, మీరు ఇంట్లో రెడీ చేసి. ఓకేనా, బాయ్ మరి.